నా పేరు వెంకట సుబ్బయ్య. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయుడిని. మరి రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి నేను ధ్యానంలో ఉన్నాను. అప్పటి నుంచి ధ్యాన కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటూ ధ్యాన మహాచక్రాల్లో విరివిగా పాల్గొంటున్నాను. కడతాల్లో ప్రతి సంవత్సరము డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు Patriji ధ్యాన మహాయాగం పేరుతో అద్భుతంగా ప్రపంచ శాంతి కోసం ఇక్కడ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా మరి ప్రకృతి వ్యాలీలో కూడా, అరకులోని ప్రకృతి వ్యాలీలో అక్కడ పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం పేరుతో గత ఏడు సంవత్సరాలుగా అక్కడ ప్రతి సంవత్సరము ఇక్కడ జరిగినట్లే పది రోజుల పాటు ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు అద్భుతంగా పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం జరుగుతుంది. ఇక్కడ జరిగేది ప్రపంచ శాంతి కోసం, ప్రజల కోసమైతే, అక్కడ జరిగేటువంటి పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రము సకల జీవరాశి కోసం, జంతువుల మనుగడ కోసము, పక్షుల మనుగడ కోసము, జీవరాశుల మనుగడ కోసము అక్కడ ప్రత్యేకంగా ధ్యాన మహాచక్రం జరుగుతుంది. మేమందరం కూడా విరివిగా వెళ్తూ ఉన్నాము విశేషంగా అక్కడికి. మరి మీరందరూ కూడా ఈ ప్రకృతి వేళలో జరిగేటువంటి పత్రీజీ మహా ధ్యాన మహాచక్రానికి విరివిగా వేలాదిగా లక్షలాదిగా తరలి రావాలని కోరుకుంటున్నాము. చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ, చలో ప్రకృతి వ్యాలీ.